Welcome to Cn TV.
అయ్యా, మాది చట్రాపల్లి గ్రామము, గాలిగొండ పంచాయతీ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా. అయ్యా, మాకు విపత్తు నిమిత్తం ఆదివారం, నిన్న ఆదివారం కదా, ఆదివారం సాయంత్రం రాత్రి 12 గంటలకు పైనుండి కొండ చరియలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది. మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు కూడా, నలుగురు మందిని కాపాడాము. ఒక పాప గల్లంతులో, ఒక పాప, ఇద్దరు ముగ్గురు గల్లంతులో ఉన్నారు. దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము. మాకు ఎటువంటి సిగ్నల్ లేదు, జియో సిగ్నల్ లేదు, BSNL signal లేదు. కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా సార్ మీరు దయచేసి మాకు తొందరగా వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని. మాకు తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్టలు లేవు, కట్టు బట్టలతోటి ఆ గురుమూర్తి ఆయన అది శివారులో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాచుకోవడం జరిగినది. కాబట్టి తక్షణమే మీరు మాకు 24 గంటల లోపల మాకు వచ్చి మా గ్రామాన్ని సందర్శించాలనేసి మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే మిగతా రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మా గ్రామంలో ఇమీడియట్లీగా సందర్శించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం సార్, నమస్తే, ఉంటాం సార్. దయచేసి మీరు తొందరగా మా కష్టాన్ని, మా గ్రామాన్ని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాము సార్.
ఇదిగోండి ఈరోజు కొత్తూరులో. మరి ఎక్కండి రా బాబు. ఓరి అమ్మ. రే, పట్టుకోండి, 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 పట్టుకోండి. ఎక్కండి బా. మరి ఇంకో వీళ్ళ పాప, వీళ్ళ పాప.
అది మటుకు లేదు. ఇది బాగానే ఈ కంచె గిరికా పెట్టేసి ఉంటుంది.
ఫ్రెండ్స్ అనుకుంటూ.
అదే, అదే, అదే. శివ, ఇది కొంచెం తక్కువ. అంటే పొలాలు కనిపించాలిరా. ఇంకా లేదు, ఇంకా మన పని అంతే, ఇంకా భోజనాలు లేవు.
నీవు కూడా అయిపోయింది.
మాకు కూడా అయిపోయింది మరి.
చూడు, వదిలేస్తావు, రెండు చేతులు పట్టు గట్టిగా. మొన్ననే చేసి.